Hi hello friends, welcome back to my channel. ఈరోజు మనం సైన్స్ అండ్ టెక్నాలజీలోని వాహక నౌకలు, నావిగేషన్ సాంకేతికతలు అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ ఒకసారి చూద్దాం. ఇస్రో అభివృద్ధి చేసిన వాహక నౌకల సాంకేతికత గురించి కింది వాటి నుంచి సరైన వాక్యాలను ఎన్నుకోండి. ఇస్రో ఇప్పటి వరకు ఐదు రకాల వాహక నౌకలను అభివృద్ధి చేసింది. భారతదేశం మొదటి వాహక నౌక ఎస్ఎల్వి. ఇస్రో అత్యధికంగా ఉపయోగించిన వాహన నౌక పిఎస్ఎల్వి. భారతదేశం వద్ద ఉన్న అత్యంత శక్తివంతమైన వాహక నౌక జిఎస్ఎల్వి. ఇస్రో ఇటీవల అభివృద్ధి చేసిన వాహక నౌక ఎస్ఎస్ఎల్వి. సరైన వాక్యాలు అడిగాడు ఫ్రెండ్స్. సరైన వాటిని గనక మనం చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవే. కింది వాటిలో జిఎస్ఎల్వి గురించి సరికాని వాక్యాలను గుర్తించండి అని అడిగాడు. దీనిలో మూడు దశలుంటాయి. మొదటి దశ ఘన ఇంధనం, రెండో దశ ద్రవ ఇంధనం, మూడో దశ క్రయోజెనిక్ దశ. ఇది ఐఎన్ఎస్ఏటి, జిఎస్ఏటి ఉపగ్రహాలను కక్షలోకి ప్రవేశపెడుతుంది. ఈ వాహక నౌక పది టన్నుల ఉపగ్రహాలను మోసుకుపోతుంది. ఇది సమాచార ఉపగ్రహాలను భూదిగువ కక్షలో ప్రవేశపెడుతుంది. ఇక్కడ సరికాని వాక్యాలను గనక మనం చూస్తే డి మరియు ఈ స్టేట్మెంట్స్ అనేవి సరికావు. జిఎస్ఎల్వి ద్వారా కక్షలోకి ప్రవేశపెట్టిన కింది ఉపగ్రహాలను సరైన క్రమంలో అమర్చండి అని అడిగాడు. G S L V D two, G S L V F nine, G S L V twelve, G S L V M K three zero one, G S L V M K three X. ఇక్కడ ఆన్సర్ గనక మనం చూస్తే, అనగా సరైన జతను గనక మనం చూస్తే థర్డ్ ఆప్షన్ అనేది సరైన జత. జిఎస్ఎల్వి ద్వారా సాధించిన విజయాల గురించి కింది వాటిలో సరైన వాటిని గుర్తించండి. మొదటిసారిగా విజయవంతంగా ఉపగ్రహాన్ని కక్షలో ప్రవేశపెట్టిన జిఎస్ఎల్వి వాహక నౌక G S L V D two. G S L V F nine ద్వారా ప్రవేశపెట్టిన ఉపగ్రహం South Asian satellite. G S L V M K three M I ద్వారా చంద్రయాన్ టూను ప్రయోగించారు. జిఎస్ఎల్వి ఎంకే త్రీ ఎక్స్ ద్వారా క్రూడ్ మాడ్యూల్ అట్మాస్ఫియరిక్ రీఎంట్రీ ఎక్స్పెరిమెంట్ను నిర్వహించారు. ఇక్కడ సరైన వాటిని గనక మనం చూస్తే ఇక్కడ ఇవ్వబడిన అన్ని స్టేట్మెంట్స్ కూడా సరైనవే. కింది వాటిలో ఎన్ని వాక్యాలు సరైనవో గుర్తించండి. భూమి నుంచి ముప్పై ఐదు వేల ఏడు వందల ఎనభై ఆరు కిలోమీటర్ల ఎత్తులో ఉన్న కక్షను జియో సింక్రోనస్ లేదా జియో స్టేషనరీ కక్ష అంటారు. ఐదు వేల ఎనిమిది వందల ఎనభై నాలుగు కిలోల బరువున్న జీశాట్ టూ ఉపగ్రహాన్ని ఏరియన్ ఫైవ్ రాకెట్ ద్వారా కక్షలో ప్రవేశపెట్టారు. జిఎస్ఎల్వి ఎఫ్ టెన్ ద్వారా twenty twenty one August twenty వన్న ప్రయోగించిన ఈఓఎస్ జీరో త్రీ విజయవంతమైంది. సౌత్ ఏషియన్ శాటిలైట్ అనేది సమాచార వాతావరణ పరిశీలన ఉపగ్రహం.
భారతదేశం ఇప్పటివరకు కక్షలోకి ప్రవేశపెట్టిన అత్యంత బరువైన ఉపగ్రహం జీశాట్ నైన్టీన్. ఇక్కడ సరైన వాక్యాలు అడిగాడు ఫ్రెండ్స్. సరైనవి కనుక మనం చూస్తే ఏ, బి, డి అలాగే ఈ స్టేట్మెంట్స్ మాత్రమే సరైనవి. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే Subscribe చేస్తారని ఆశిస్తున్నాను. కింది వాటిలో సరికాని దాన్ని గుర్తించమని అడిగాడు. జిఎస్ఎల్వి ఎంకే త్రీ మిషన్ను L V M three M two one web India one mission అంటారు. ఎల్విఎం త్రీ ద్వారా మొదటి వాణిజ్య మిషన్ వన్ వెబ్ సంస్థ వారి ముప్పై ఆరు ఉపగ్రహాలను కక్షలో ప్రవేశపెట్టింది. One web India one mission అనేది న్యూ స్పేస్ ఇండియా లిమిటెడ్ సంస్థ ద్వారా జరిగింది. ఎల్విఎం త్రీ ద్వారా జరిగిన ఎల్విఎం త్రీ ద్వారా ప్రయోగించిన మొత్తం ఉపగ్రహాల బరువు ఏడు వేల నాలుగు వందల డెబ్బై తొమ్మిది కిలోలు. ఇండియా ఎల్విఎం త్రీ ద్వారా కక్షలో ప్రవేశపెట్టిన ఉపగ్రహాలు జియో స్టేషనరీ ఉపగ్రహాలు. ఇక్కడ సరికానివి గనక మనం చూస్తే డిఈ స్టేట్మెంట్స్ సరికానివి. ఇచ్చిన వాటిలో సరైన జతలు గుర్తించండి అని అడిగాడు. ఇక్కడ సరైన జతలు గనక మనం చూస్తే S S L V D one seventh August రెండు వేల ఇరవై రెండులో ప్రయోగం, S S L V D two tenth February twenty twenty త్రీలో ప్రయోగం, ఎస్ఎస్ఎల్వి వెయ్యి కిలోల బరువును మోసుకెళ్తుంది. భారత్లో మొదటి private rocket Dhruva, Skyroot Aerospace Vikram S rocket తయారీ. ఇక్కడ సరైన జతలు గనక మనం చూస్తే ఏ, బి మరియు ఈ మాత్రమే సరైన జత. సమాచార ఉపగ్రహాల గురించి కింది వాటిలో సరైన వాటిని గుర్తించండి అని అడిగాడు. వీటిని జియో స్టేషనరీ కక్షలో ప్రవేశపెడతారు. భారతదేశ మొదటి ఇన్షాట్ ఉపగ్రహం INSAT one A, GSAT, EDUSAT అనేవి సమాచార ఉపగ్రహాలు. సమాచార ఉపగ్రహాల్లో ట్రాన్స్పాండర్లు అనే పరికరాలుంటాయి. సమాచార ఉపగ్రహాలను జిఎస్ఎల్వి ద్వారా కక్షలోకి ప్రవేశపెడతారు. ఇక్కడ సరైనవి గనక మనం చూస్తే ఇవ్వబడిన స్టేట్మెంట్స్ అన్నీ కూడా సరైనవి. కింది వాటిని సరైన క్రమంలో అమర్చండి. సమాచార ఉపగ్రహాలు, భూ పరిశీలన ఉపగ్రహాలు, ప్రయా ప్రయోగాల కోసం పంపిన ఉపగ్రహాలు, నావిగేషన్ ఉపగ్రహాలు, డిప్ స్పేస్ అంతరిక్ష శోధన ఉపగ్రహాలు, యూనివర్సిటీల ఉపగ్రహాలు. ఇక్కడ సరైన క్రమంలో అనగా సరైన జతను గనక మనం చూస్తే ఫస్ట్ ఆప్షన్ అనేది సరైన జత. భారతదేశంలో వినియోగిస్తున్న గగన్ వ్యవస్థ గురించి కింది వాటిలో సరైనవేవి? ఇది జీపీఎస్ ఆధారిత నావిగేషన్ వ్యవస్థ. GSAT eight, GSAT ten ఉపగ్రహాలు దీనికోసం పనిచేస్తున్నాయి. ISRO, airport authority of India వారు సంయుక్తంగా దీన్ని అభివృద్ధి చేశారు. ఇది విమానాల ఎయిర్ ట్రాఫిక్ నియంత్రణకు ఉపయోగపడుతుంది. ఇక్కడ సరైనవి గనక మనం చూస్తే ఇక్కడ ఇవ్వబడిన అన్ని స్టేట్మెంట్స్ కూడా సరైనవి.
ప్రపంచంలోని వివిధ దేశాలకు చెందిన నావిగేషన్ వ్యవస్థలకు సంబంధించి కింది వాటిని సరైన క్రమంలో అమర్చండి. Global positioning system, GLONASS, Galileo, Zenith, BeiDou, NavIC. ఇక్కడ సరైన జతను గనక మనం చూస్తే సెకండ్ ఆప్షన్ అనేది సరైన జత. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ ఉన్నా. కింది వాక్యాలను పరిశీలించి సరైన దాన్ని ఎన్నుకోండి. భారతదేశంలో ప్రైవేట్ రంగంలో మొదట రాకెట్ను తయారు చేసింది Skyroot Aerospace. Vikram S rocket ఒకే దశలో ఘన ఇంధనంతో ఎనభై కిలోల ఉపగ్రహాలను వంద కిలోమీటర్ల ఎత్తుకు చేరుస్తుంది. ఇక్కడ సరైన దాన్ని మాత్రమే ఎన్నుకోమన్నాడు ఫ్రెండ్స్. ఇక్కడ ఆన్సర్ గనక మనం చూస్తే ఇక్కడ ఇవ్వబడిన రెండు స్టేట్మెంట్లు సరైనవి. ఇవి రెండు ఒకదాంతో మరొకటి సంబంధాన్ని చూపుతున్నాయి. Indian regional navigational satellite system గురించి కింది వాక్యాల్లో సరైన వాటిని గుర్తించండి అని అడిగాడు. ఈ వ్యవస్థలో భాగంగా పిఎస్ఎల్వి సి ట్వంటీ టూ ద్వారా ప్రయోగించిన మొదటి ఉపగ్రహం ఐఆర్ఎన్ఎస్ఎస్ వన్ ఏ. ఈ వ్యవస్థకు పెట్టిన పేరు నావిక్. ఈ వ్యవస్థ భారతదేశమంతటా సరిహద్దుల నుంచి పదిహేను వందల కిలోమీటర్ల వరకు పనిచేస్తుంది. ఈ వ్యవస్థ భూతల వాయు మార్గాల నావిగేషన్, వాహనాల ప్రయాణ మార్గం గుర్తింపు, విపత్తు నిర్వహణ లాంటి వాటికి పనిచేస్తుంది. ఇక్కడ సరైన వాటిని గనక మనం చూస్తే ఇక్కడ ఇచ్చిన స్టేట్మెంట్స్ అన్నీ కూడా సరైనవే. క్రయోజెనిక్ టెక్నాలజీ గురించి కింది వాటిలో సరికాని వాటిని గుర్తించండి. క్రయోజెనిక్ ఇంజన్ జిఎస్ఎల్వి మూడో దశలో ఉపయోగిస్తారు. క్రయోజెనిక్ ఇంజన్లో పెట్రోల్ ఇంధనంగా వాడతారు. భారతదేశం మొదటి క్రయోజెనిక్ ఇంజన్లను అమెరికా నుంచి దిగుమతి చేసుకుంది. భారతదేశం తన మొదటి స్వదేశీ క్రయోజెనిక్ ఇంజన్లను విజయవంతంగా పరీక్షించిన rocket G S L V D five. Cryogenic ఇంజన్లో ద్రవ హైడ్రోజన్, ద్రవ ఆక్సిజన్ను ఉపయోగిస్తారు. ఇక్కడ సరికాని వాటిని అడిగాడు ఫ్రెండ్స్. సరికానివి కనుక మనం చూస్తే బి మరియు సి స్టేట్మెంట్స్ అనేవి సరికానివి. కింది వాటిలో సరైనవి గుర్తించండి. సరైనవి అడిగాడు. భారతదేశం రష్యా నుంచి దిగుమతి చేసుకున్న క్రయోజెనిక్ ఇంజన్ మొదటగా జిఎస్ఎల్వి డి వన్లో వాడింది. భారతదేశం తన స్వదేశీ క్రయోజెనిక్ పరీక్షను పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో చేసింది. అధిక శక్తి ఉన్న క్రయోజెనిక్ ఇంజన్ను జిఎస్ఎల్వి ఎంకే త్రీలో ఉపయోగించారు. ఇప్పటి వరకు క్రయోజెనిక్ టెక్నాలజీని అభివృద్ధి చేసిన దేశాలు America, Russia, France, China, India. Semi cryogenic ఇంజన్లో శుద్ధి చేసిన కిరోసిన్ను ఇంధనంగా వాడతాడు. ఇక్కడ సరైనవి కనుక మనం చూస్తే ఇక్కడ ఇవ్వబడిన అన్ని స్టేట్మెంట్స్ కూడా సరైనవి. ఇవి ఫ్రెండ్స్ సైన్స్ అండ్ టెక్నాలజీలోని కొన్ని ప్రాక్టీస్ బిట్స్. మరికొన్ని ప్రాక్టీస్ బిట్స్తో మరొక వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. Thank you very much.